Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు చుక్క కూరతో rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు rice, ఒక కప్పు chukkakura, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపు గింజలు, కొద్దిగన్ని పల్లీలు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలండి. కళాయి అనేది వేడయ్యాక అందులో 2 పావుల ఆయిల్ని పోసుకోవాలండి. ఆయిల్ అనేది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపు గింజలు, పల్లీలు వేసుకోవాలండి. కలుపుకోవాలండి. ఇలాగ అన్నీ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇలాగ అన్నీ ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అదేవిధంగా chukkakura కూడా వేసుకోవాలండి. తీసుకున్న chukkakura మొత్తం వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి.
ఇలాగా ఆకు మొత్తం మగ్గిన తర్వాతకి ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అదేవిధంగా ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనం తీసి పక్కన పెట్టుకున్న rice ని కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. rice కి కూర అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఓ సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన chukkakura rice అనేది రెడీ అయిపోయిందండి. ఈ rice అనేది చాలా పుల్ల పుల్లగా బాగుంటుందండి. జ్వరం వచ్చినప్పుడు కానీ ఇలాంటి టైంలో కూడా తిన్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఆకుకూరలు తినరండి, ఇలాగ ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు లంచ్ బాక్సులలో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది దాకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching video.